గోదావరమ్మ గోడును తెలంగాణ ప్రజానీకానికి వినిపించడానికి కెర నుంచి బయలుదేరిన బీఆర్ఎస్ పార్టీ మహా పాదయాత్ర పెద్దపల్లి జిల్లా కేంద్రానికి సోమవారం రోజున రాత్రి తొమ్మిది గంటల సమయంలో చేరింది పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరికంటి చందర్ పాదయాత్రలో పాల్గొనడంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ స్త్రీలు ఆయనకు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడుతూ కేసీఆర్ పై అబద్ధపు ప్రచారంతో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారని ఈ నెల పదిహేడు నుండి ఇరవై రెండు వరకు కాళేశ్వరం ప్రాజెక్టు అభివృద్ధి పేరిట మహాపాదయాత్ర చేస్తున్నట్లుగా పేర్కొన్నారు పాదయాత్రలో మంత్రిని రామగుండం పెద్దపల్లి నియోజకవర్గాల బీఆర్ఎస్ నాయకులే కాకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి వస్తున్నారని ఈ మహాపాదయాత్ర గోదావరి కన్లోని గోదావరి బ్రిడ్జ్ నుండి మొదలై ఎరవెల్లి ఫామ్ హౌస్ వరకు నూట ఎనభై కిలోమీటర్లు కొనసాగుతుందంటూ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా కేంద్రానికి పాదయాత్రగా వచ్చి బీఆర్ఎస్ పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని అందుగులపల్లి ఓ కళ్యాణ మండపంలో రాత్రి బస చేశారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మీద జరిగినటువంటి పోరాటాన్ని ప్రాణాలకు సైతం ఇవ్వడానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల పాటు ప్రతి ఎకరానికి నీళ్లందించి ప్రతి ఇంటికి మిషన్ భగీరత ద్వారా నీళ్లు అందించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్టమంతా కూడా సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈ కాంగ్రెస్ బిజెపి పార్టీలు ఈ యొక్క గొప్పగా ఉన్నటువంటి యొక్క తెలంగాణను మళ్లీ ఏ విధంగా ప్రజలను మోసం చేసి వంచాలని ఈ యొక్క అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్నికల సమయంలో ఆడినటువంటి అబద్దాన్ని ఒక ఆడి వంద ఆ అబద్దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకా వంద అబద్దాలు ఆడేటువంటి ప్రయత్నం చేసి ఇలా గోదావరిని ఎండబెట్టిండ్రు ఆ ఎండిపోయినటువంటి గోదావరిని చూసి ఉద్యమకారులుగా మా గుండెలు పగిలిపోయినాయి ఈ యొక్క సందర్భంలో మరి మనం బాధ్యత ఏంది ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినాం మళ్లీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మళ్ళీ నీళ్లు నింపి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో మళ్ళీ లిఫ్ట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చేటువంటి విధంగా కార్యాచరణ తీసుకోవాలి ఉద్యమం చేయాలి నీళ్ల కోసం మళ్లీ పోరాటం చేయాలనేటువంటి కార్యాచరణలో భాగంగా ఈరోజు మహాపాదయాత్ర కార్యక్రమాన్ని గోదావరి నుండి ఇలా మన కొండ ఎర్రవల్లి కొండ పోచమ్మ సాగర్ కు యొక్క కార్యాచరణను తీసుకోవడం జరిగింది మరి ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కూడా ఇలా ప్రజలందరూ కూడా అయ్యో పదేళ్ల పాటు సంతోషంగా ఉన్నాం మరి ఈ సంవత్సరాల కాలంలోనే మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది ఈ యొక్క కాంగ్రెస్ పాలనలో అని బాధపడుతున్నటువంటి యొక్క సందర్భంలో మరి సంవత్సరాల కాలంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టును ఎందుకు రిపేర్ చేయలేకపోయారు నిజంగానే ఒక పోల్ మనకు అక్కడ ఉన్నటువంటి పిల్లర్ నిజంగానే ప్రాబ్లం అయితే మరి ఒక పిల్లర్ ను చేయడానికి సంవత్సరం నరబడుతుందా ఇది కేసీఆర్ గారి మీద అక్రస్థం వాళ్ళు చేసినటువంటి యొక్క దుర్మ